Pawan కళ్యాణ్ అన్ని శాఖల గురించి మాట్లాడడం, అన్ని అంశాల మీద చర్చించడం చాలా సంతోషకరంగా ఉంది అంటూనే రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. Pawan Pawan దృష్టి పెట్టింది కూడా ఒక వ్యసనం మీద, అది కూడా ఒక చెడు వ్యసనం మీద, యువత జీవితాలు తారుమారు చేస్తున్న జోదం అనే ఒక వ్యసనం మీద. ఈ అంశం మీద డిప్యూటీ సీఎం హోదాలో జోక్యం చేసుకోవడం ఒకవేళ ఎవరైనా తప్పుపడతారా లేదంటే ఎవరు తప్పుపట్టరు. గతంలో కూడా ఆయన ఏపీలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని చెప్పిన, తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో ఆరుగురు మరణించారు అన్న దాని మీద మాట్లాడిన, తిరుపతి లడ్డు కల్తీ ఘటన మీద ఆయన వాయిస్ బలంగా వినిపించిన, అందులో ప్రజా ప్రజాకోణం తప్ప మరే కోణం అయితే ఏం కనిపించదు, రాజకీయ కోణం అయితే చూడడానికి అయితే ఏమీ లేదు. కాకపోతే టీడీపీ కూటమిలో అయితే ఒక రకంగా Pawan తీసుకుంటున్న ఈ చొరవ మీద కూడా ఎవరూ ఏమీ ఇబ్బంది అయితే పడట్లేదు. తాజాగా డిప్యూటీ స్పీకర్ కూడా Pawan అన్ని శాఖల్ని పట్టించుకోవడం మంచిదే అన్నారు. హోంమంత్రి అనిత అయితే Pawan తనకు ఉన్న సమాచారంతో పోలీసు ఉన్నతాధికారులు నివేదిక కోరడంలో తప్పేం లేదు కూడా అని చెప్పారు. అయితే వాళ్ళ మధ్య ఎలాంటి ఈగోలు లేవు, ఎలాంటి ఇష్యూస్ కూడా లేవని కూడా తేల్చి చెప్పేశారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, సంప్రదాయంగా చూస్తేనే ఎవరైనా ఏమైనా వ్యాఖ్యానించాల్సి ఉంటుంది. కూటమిలో Pawan కి అత్యంత ప్రాధాన్యత దక్కుతున్న దృష్ట్యా ఆయన తీసుకుంటున్న చొరవనైతే ఎవరు ప్రశ్నించలేరు, పైగా ప్రశంసిస్తారు. కానీ విపక్షాలు మాత్రం అదే విధంగా భావించడం లేదు అనేది ఇక్కడ సంప్రదాయాన్ని గుర్తు చేస్తున్నాయి. తిరుపతి ఘటనల మీద Pawan పెద్ద ఎత్తున స్పందించినప్పుడు దేవాదాయ శాఖ పరిధిలోని అంశాల మీద Pawan ఎలా మాట్లాడతారు అనేది వామపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు హోంశాఖ పరిధిలోని అంశాల మీద కూడా Pawan నివేదిక కోరడం అనేది దాని మీద కూడా విపక్షాలు విస్మరిస్తున్నాయి. అయితే ఇదంతా విపక్షాల రాద్ధాంతం తప్ప కూటమిలో అంతా సౌఖ్యంగానే ఉంది అంటున్నారు. దాంతో సీరియస్ మ్యాటర్ ఏమీ కాదు అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి దీనివల్ల భవిష్యత్తులో ఏదో జరిగిపోతుంది కూటమిలో అని అనుకోవడం కూడా అవివేకమే అనేవాళ్ళు లేకపోలేదు. అలాగని చెప్పి Pawan సైలెంట్గా ఉన్నా సరే అది వేరే కోణంలోకి వెళ్తుంది, ప్రశ్నించడంలో తప్పే ఉంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు.